సో తెలుగుకు సంబంధించి కర్జము అనేది దానికి ప్రకృతి ఏదని అడిగాడు. ఇక్కడ వికృతి అని రాశారు, ప్రకృతి అనేది అని అడిగారు. కార్యము, కార్యంకి వికృతి కర్జము. అలాగే నిరాశపడు అను సందర్భంలో ఉపయోగించే జాతీయం ఏది, ఇదొక క్వశ్చన్ వచ్చింది. అలాగే చూసుకుంటే ఎయిత్ క్లాస్లో గంటకాలం గడిచి అనే పద్యం ఉంది కదా, దాన్ని జంబ్లింగ్ చేసి ఇచ్చాడు నాలుగు పాదాలని, సరైన క్రమం ఏదన్నది అడిగాడు. అలాగే పీల్చి అనేది త్వార్థమా, శత్రర్థకమా, అప్యర్థకమా, చేదర్థకమా అని అడిగారు. పీల్చి అనేది భూతకాలిక అసమాపక్రియ కాబట్టి త్వార్థం అవుతుంది. అలాగే ఉపమాన ఉపమేయాలకు అభేదం లేకుండా చెప్పడం అనేది ఏ అలంకారం అవుతుంది అనే క్వశ్చన్ అడిగారు. దీనికి ఆన్సర్ రూపక అలంకారం అవుతుంది. అలాగే కొన్ని పాత్రలు ఇచ్చారు, వాటికి మ్యాచింగ్ మ్యాచింగ్ ఇచ్చారు. సో మనం మ్యాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అనునాసిక సంధి, ప్రాతహాది సంధి, నుగాగమ సంధి, చుత్వ సంధి, వీటిని ఒక నాలుగు ఇచ్చేసి దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ అవతల వైపు ఇచ్చి సో ఇది ఒక మ్యాచింగ్ టెస్ట్ కింద ఇచ్చారు. అలాగే మీరు చూసుకుంటే యనాదేశ సంధి, గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధికి సంబంధించినవి ఇచ్చి ఎదురుగా వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇచ్చి మ్యాచింగ్ చేయమన్నారు. అలాగే ఉత్తరపద ప్రాధాన్యం గల సమాసం కింది వానిలో ఏదని అడిగారు. సో నాలుగు సమాసాలు ఇచ్చి అందులో ఉత్తరపద ప్రాధాన్యం ఉన్న సమాసాన్ని మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చూసుకుంటే ఇప్పుడు మన ఇంగ్లీష్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే కొంచెం అప్లికేటివ్గా ఇచ్చారంట, అంత డైరెక్ట్గా ఏం అడగలేదంట. సో ఇంగ్లీష్ కొంచెం జాగ్రత్తగా మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. డూ డూకి నెగిటివ్ ఫామ్స్ కింది వానిలో ఏవని ఇచ్చి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారంట డూకి సంబంధించి. చూడండి, డూకి సంబంధించి నెగిటివ్ ఫామ్స్ ఎప్పుడు రిపీట్గా వస్తున్న క్వశ్చన్ ఇది, ఈ model. Next present perfect continuous స్ట్రక్చర్లో ఉన్న సెంటెన్స్ కింది వానిలో ఏదైనా అన్నాడు. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కి మీకు తెలుసు కదా, సబ్జెక్ట్ ప్లస్ ఏదైతే మీకు ఆ స్ట్రక్చర్ ఉందో ఆ స్ట్రక్చర్ మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఎవ్రీ అన్ని టెన్సెస్కి సంబంధించిన స్ట్రక్చర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే కింది వానిలో డెఫినెట్ ఆర్టికల్ ఎక్కడ వస్తుంది అని నాలుగు ఆప్షన్స్ ఇచ్చారంట. డెఫినెట్ డెఫినెట్ ఆర్టికల్స్ ఎక్కడ వస్తాయనేది మీకు తెలియాలి. అందులో నాలుగు ఆప్షన్స్లో కూడా ఇన్స్ట్రుమెంట్ నేమ్ వచ్చిన దగ్గర ఆన్సర్ వస్తుంది అనేది అక్కడ ఉందంట. అంటే ఇన్స్ట్రుమెంట్ నేమ్ ఒక దగ్గర ఇచ్చాడంట, అలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. దానికి సంబంధించి డెఫినెట్ ఆర్టికల్ దాని ఆర్టికల్ ఎక్కడ వస్తుందని మనం చూస్ చేసుకోవాల్సి ఉంది. అలాగే ఫ్రేజల్ వెర్బ్ ఏ ఏమొచ్చిందంటే బ్రేక్ డౌన్. బ్రేక్ డౌన్ అంటే ఏంటి? పాడవడము. వెపన్ బ్రేక్ డౌన్ అయింది. అక్కడ బ్రేక్ డౌన్ అయింది ఏంటంటే సడన్గా గన్ కాలకపోతే దాన్ని ఏమంటామంటే బ్రేక్ డౌన్ అయిందంటే ఫెయిల్ అవ్వడము break down. Okay, next declarative sentence కింది వానిలో ఏదో గుర్తించండి అని డిక్లరేటివ్ సెంటెన్స్ సంబంధించి క్వశ్చన్ ఒకటి ఇచ్చాడంట. అలాగే రెండు వర్డ్స్ ఇచ్చాడంట, వాటి మధ్యలో మధ్యలో వచ్చే వర్డ్ ఏదని అన్నాడంట. అక్కడ రెండు వర్డ్స్ అనేది ఎగ్జామ్కి వెళ్ళిన వారికి గుర్తులేదు. పర్ సపోజ్ నేను ఇక్కడ రాశాను, మనము కూడా మన ఎగ్జామ్స్లో UG ACADEMY గ్రాండ్ టెస్ట్లో ఇచ్చాం. మార్షల్ మ్యాజివ్ అనే దాని మధ్యలో వచ్చిన వర్డ్ ఏదంటే మీకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ వస్తే డిక్షనరీ స్కిల్స్లో ఉంది ఈ బిట్. సో మధ్యలో ఉన్న వర్డ్ ఏదంటే మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you very much.